నేటి యువత దేశ మహనీయులు అమరవీరులు భగత్ సింగ్ను స్ఫూర్తిగా తీసుకొని భగత్ సింగ్ భావజాలాన్ని అందిపుచ్చుకోవాలని సిపిఐ రాష్ట్ర మాజీ కౌన్సిల్ సభ్యులు భట్టు దయానంద్ రెడ్డి పేర్కొన్నారు. స్వతంత్ర సమరయోధుడు భగత్ సింగ్ 94వ వర్ధంతి సందర్భంగా ఆదివారం జగదేవపూర్ మండలంలో తిగుల్ గ్రామంలో సిపిఐ ఆధ్వర్యంలో భగత్ సింగ్ వర్ధంతి వేడుకలు నిర్వహించారు. భగత్ సింగ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఇంక్విలాబ్ జిందాబాద్, భగత్ సింగ్ అమరవీరుల ఆశయాలను కొనసాగించాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో దయానంద్ రెడ్డి మాట్లాడుతూ, చిన్న వయసులోనే బ్రిటిష్ పరిపాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసి ఉరికొయ్యలను ముద్దాడిన సర్దార్ భగత్ సింగ్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ ఉద్యమించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. భగత్ సింగ్ భావజాలాన్ని నేటి యువత ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలన్నారు. అనంతరం విశ్రాంత ఉపాధ్యాయుడు
సర్దార్ భగత్ సింగ్.
ప్రజలకు వచ్చిన సమస్యను గుర్తించడమే సామ్యవాదం. అసలు ఆ సమస్యను గుర్తించి ఆ సమస్యను పరిష్కరించే కోవడం కోసం ఉద్యమాలు నిర్మించిందే సామ్యవాదం. మరి ఆ ఉద్యమాలు నిర్మించే శక్తి మన భారతదేశంలో ఇంకా ఉన్నదంటే అది వామపక్ష పార్టీలు మాత్రమే. మరి మొదటగా రైతు సమస్యలపై, రైతు ఆత్మహత్యలపై ఉద్యమాలు చేసింది వామపక్ష పార్టీ. మరి ఆ ఉద్యమాలకు ఫలితం ఉందా అంటే ఉన్నది. అధికార పార్టీలు ఏ పార్టీ అయినా సరే ఒక పథకాన్ని తీసుకొస్తుందంటే ముందుగా ఆ సమస్యను గుర్తించి ఆ పోరాటాలు చేసిన దాని నుండే తీసుకుంటారు.
అసలు పార్లమెంట్లో తక్కువ సీట్లే ఉన్నాయి, ఓట్ల శాతంలో కూడా తక్కువనే ఉంది. అయినప్పటికీ అన్ని రాష్ట్రాలలో ఈ అసమ్మతి తర్వాత డబ్బుల ద్వారా ఆయా గెలిచినటువంటి వ్యక్తులని కొనుగోలు చేసి అన్ని సంకీర్ణ ప్రభుత్వాలే రాష్ట్రాలలో ఏర్పాటు చేసింది తప్ప ఎక్కడ ఏదో 5-6 రాష్ట్రాలు తప్ప కడమ అన్ని కూడా భారతీయ జనతా పార్టీ స్వతంత్రంగా ఎక్కడ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన పరిస్థితి ఏం లేదు, ఒక 5-6 రాష్ట్రాలు తప్ప. అయినా ఇప్పుడు వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతున్నారంటే మొత్తం ఇక అసలు దేశమే మా ఇప్పటికే అసలు ఈ పరిస్థితులనే అసలు పార్లమెంట్లో తక్కువ సీట్లే ఉన్నాయి, ఓట్ల శాతంలో కూడా తక్కువనే ఉంది. అయినప్పటికీ అన్ని రాష్ట్రాలలో ఈ అసమ్మతి తర్వాత డబ్బుల ద్వారా ఆయా గెలిచినటువంటి వ్యక్తులని కొనుగోలు చేసి అన్ని సంకీర్ణ ప్రభుత్వాలే రాష్ట్రాలలో ఏర్పాటు చేసింది తప్ప ఎక్కడ ఏదో 5-6 రాష్ట్రాలు తప్ప కడమ అన్ని కూడా భారతీయ జనతా పార్టీ స్వతంత్రంగా ఎక్కడ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన పరిస్థితి ఏం లేదు, ఒక 5-6 రాష్ట్రాలు తప్ప. అయినా ఇప్పుడు వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతున్నారంటే మొత్తం ఇక అసలు దేశమే మా ఇప్పటికే అసలు ఈ పరిస్థితులనే అసలు పార్లమెంట్లో తక్కువ సీట్లే ఉన్నాయి, ఓట్ల శాతంలో కూడా తక్కువనే ఉంది. అయినప్పటికీ అన్ని రాష్ట్రాలలో ఈ అసమ్మతి తర్వాత డబ్బుల ద్వారా ఆయా గెలిచినటువంటి వ్యక్తులని కొనుగోలు చేసి అన్ని సంకీర్ణ ప్రభుత్వాలే రాష్ట్రాలలో ఏర్పాటు చేసింది తప్ప ఎక్కడ ఏదో 5-6 రాష్ట్రాలు తప్ప కడమ అన్ని కూడా భారతీయ జనతా పార్టీ.